ఎంత దారుణం అంటే ESI హాస్పిటల్స్లో కనీసం యూరిన్ టెస్ట్ కూడా లేదంటండి. యూరిన్ టెస్ట్ ESI hospital అంటే తెలుసు కదా, మన ఎంప్లాయీస్ అందరూ పోతారు అక్కడికి, అక్కడ యూరిన్ టెస్ట్ కూడా దిక్కులేదంట. చిరుద్యోగులు, కార్మికులు మెరుగైన వైద్య సేవలు అందించాల్సిన ESI hospitals, డిస్పెన్సరీలు పతనావస్థకు చేరాయి. మౌలిక సదుపాయాలు లేవు. కనీస వైద్య పరీక్షలు దిక్కు లేకుండా పోయింది. సరిపడా వైద్యులు లేరు. 270 పడకలున్న నాచారం హాస్పిటల్లో మూత్ర పరీక్షలు కూడా చేయడం లేదంటే పరిస్థితి ఏ స్థాయికి దిగజారిందో అర్థం చేసుకోవచ్చు. ఫలితంగా ESI కార్డుదారులు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. చూడండి, యూరిన్ టెస్ట్ కూడా చేసిన పరిస్థితి లేదంటే 270 మంది అంటే మళ్ళీ అక్కడ 270 మంది ఉన్న పడకల హాస్పిటల్లో యూరిన్ టెస్ట్ చేసే పరిస్థితి కూడా లేదంటే ఎంత దిగజారిందో అర్థం చేసుకోండి మీరు. వైద్యులు లేరు, మందులు లేవు, నిర్వహణ సరిగా లేక తగ్గుతున్న రోగులు, వరుసగా మూతపడుతున్న డిస్పెన్సరీలు, 150 కోట్ల మేర ఔషధ బకాయిలు, నిలిచిపోయిన మందుల సరఫరా, బిల్లుల చెల్లింపును పట్టించుకొని ESI ఉన్నతాధికారులు, ESI కార్డుదారులు, కుటుంబ సభ్యులు 72 లక్షల మంది ఇబ్బందులు. ఇంతమంది ఉన్నాం మనం ESI వాళ్ళు, కనీసం మినిమం ఫెసిలిటీస్ లేవంటండి అక్కడ హాస్పిటల్స్లో. వెళ్ళే ప్రయత్నం చేద్దాం సార్, చూద్దాం మనం నాచారం పోయి. రాష్ట్రంలో ESI hospitals, డిస్పెన్సరీలు వెళ్ళడానికి రోగులు తటపటాయిస్తున్నారు. భారీగా ఓపి పడిపోవడంతో డిస్పెన్సరీలు ఒక్కొక్కటిగా మూతపడుతున్నాయి. కొన్నిటిని దగ్గరలో ఉన్న వాటిలో కలిపేస్తున్నారు. రాష్ట్రంలో ESI హాస్పిటల్కి సంబంధించి ఏడాదిగా బిల్స్ కూడా ఇవ్వట్లేదంట. 150 కోట్ల బిల్స్ పెండింగ్లో ఉన్నాయంటండి. వారు మందుల సరఫరా నిలిపివేశారు. ఈ హాస్పిటల్స్పై ఆధారపడిన సుమారు 18 లక్షల మంది ESI IP card హోల్డర్లు, వారి కుటుంబ సభ్యులు కలిపి మొత్తం 72 లక్షల మంది ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 71 ESI డిస్పెన్సరీలు, 4 హాస్పిటల్స్, 2 డయాగ్నోస్టిక్ కేంద్రాలు కలిపి ఎక్కువ మంది రోగులు వచ్చే డిస్పెన్సరీలో 5 చొప్పున, మిగతా వాటిలో 2 చొప్పున వైద్యులు ఉన్నారు. బాబ్బా, ఇద్దరు వైద్యులు అంటే చూడండి, ఏ దీనికి వస్తారు వాళ్ళు. డిస్పెన్సరీల్లో చాలా వరకు అద్దె భవనాలు నడుస్తున్నాయి. 2-3 ఏళ్ళుగా వాటికి అద్దెలు కూడా కడతలేదంట. ఒక పక్క 150 కోట్ల పెండింగు బిల్స్, అద్దెలు కూడా కట్టలేనంత దుర్భర పరిస్థితిలో ఉందా మన గవర్నమెంట్స్. కొన్నింటి భవన యజమానులు తాళాలేశారు. ఇటీవల 7 యజమానులు తమ భవనాలను ఖాళీ చేయాలని ESI notice కూడా ఇచ్చారు. పలు చోట్ల డిస్పెన్సరీలు సరిగా నిర్వహించలేని సమీపంలోని ESI హాస్పిటల్లో డిస్పెన్సరీలు కలిపేస్తున్నారు. అద్దె సరిగా చెల్లించకపోవడంతో హైదరాబాద్లోని తార్నాక డిస్పెన్సరీ భవనానికి యజమాని తాళం వేశారు. ఆ డిస్పెన్సరీని తాజాగా నాచారం హాస్పిటల్కి తరలించారు. జీడిమెట్ల 1, జీడిమెట్ల 2 డిస్పెన్సరీలను, సనత్ నగర్లో 2 డిస్పెన్సరీలను కలిపేశారు. ఇప్పటికీ సుమారు 20 డిస్పెన్సరీలను విలీనం చేశారు. మరోవైపు డిస్పెన్సరీల్లో 120 పైగా డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయంట. అది మరి ఇబ్బంది పడతారు కదా పాపం రోగులు. కొత్తగా టెండర్లు పిలిచి రీఏజెంట్స్ని సరఫరా చర్యలకు తీసుకోవాల్సిన ESI ఉన్నతాధికారులు పట్టి పట్టని వ్యవహరిస్తున్నారు. నాచారం వంటి కీలక ESI హాస్పిటల్స్లో రీఏజెంట్స్ లేక మూత్ర పరీక్షలు నిలిచిపోయాయి. రక్త పరీక్షల్లోనూ కొన్ని రకాల చేస్తున్నారు. దీంతో ఓపీ అంటే అవుట్ పేషెంట్లు 40% తగ్గిపోయారు. ESI 2 ఏళ్లుగా ఔషధ సరఫరా కంపెనీలకు సరిగా బిల్స్ ఇవ్వట్లేదంట.
ఏడాది నుంచి రూపాయి కూడా ఇవ్వకపోవడంతో 150 కోట్లకు చేరాయి. దీంతో ఆ సంస్థల మందులు సరఫరా నిలిపేశాయి. లోకల్ పర్చేజ్ కింద ఔషధాలను సరఫరా చేసి ట్విన్ సిటీ మెడికల్ అసోసియేషన్ కూడా ఈఎస్ఐ హాస్పిటల్కి మందులు సరఫరా చేయబోమని చెప్పేశాయి. ESI hospital నుంచి 5 లక్షల మందికి మధుమేహ బాధితులకు ప్రతి నెల ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకెళ్తుంటారు. కొన్ని నెలలుగా వాటి సరఫరా కూడా నిలిచిపోవడంతో బయటే కొనుగోలు చేస్తున్నారు. పలు ముఖ్యమైన ఔషధాలు కూడా అందుబాటులో లేకుండా పోయాయి. కొత్తగా బాధ్యతలు తీసుకున్న కార్మిక మంత్రి వివేక్ ఈ దుస్థితిపై దృష్టి సారించాలని కోరుతున్నారు. మరి ఆయనైనా దృష్టి సారిస్తారా ఇప్పటికైనా? మరీ కనీసం యూరిన్ టెస్ట్ చేసే పరిస్థితి కూడా అక్కడ లేదంటే ఆలోచించండి మీరు ఎంత దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాయో మన హాస్పిటల్స్.